బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Minor irrigation చెరువుల్లో చేప పిల్లల విడుదల కార్యక్రమం రాజానగరం మండలం నందరాడ గ్రామంలో తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ప్రారంభించారు. మత్స్యశాఖ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం ద్వారా మూడు లక్షల ఇరవై వేల చేప పిల్లలను జిల్లాలో గల నలభై ఆరు మైనర్ ఇరిగేషన్ చెరువుల్లో చేప పిల్లలను విడుదల చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. దీనివలన జిల్లాలో గల మైనర్ ఇరిగేషన్ చెరువుల్లోని చేపల ఉత్పత్తి పెరుగుతుంది. దీంతో ముప్పై రెండు మత్స్యకార సహకార సంఘాల్లో గల ఐదు వేల మూడు వందల కుటుంబాలకు జీవనోపాధి మెరుగుపడుతుందని జిల్లా కలెక్టర్ తెలిపారు.
గోదావరి జిల్లా వ్యాప్తంగా ఫార్టీ సిక్స్ ట్యాంక్స్లో మత్స్యకార సొసైటీలు అందరికీ కూడా అందుబాటులో ఉండేటట్టుగా మూడు లక్షల ఇరవై మూడు వేల చేప పిల్లలను విడిచిపెట్టడం జరుగుతుంది. మనకి ఈరోజు మార్నింగే మనకి అక్కడ నుంచి సీడ్ చేప పిల్లలు రావడం జరిగింది. సో అది ఈరోజు మొత్తం ఈ రోజు అంతా కూడా మనం ఈ ఫార్టీ సిక్స్లో ఈ యాక్టివిటీస్ కంప్లీట్ చేయాలి అని అనుకుంటున్నాం. దీనివల్ల మనకి ముప్పై ఆరు మత్స్యకార సంఘాలు అనేది బెనిఫిట్ అవ్వడం జరుగుతుంది. వాళ్ళ ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ కుటుంబాలకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఏదైతే సీడ్ బయట పర్చేస్ చేస్తే వాళ్ళకి కొంచెం ఆర్థికంగా భారం అవుతుంది కాబట్టి మనం గవర్నమెంట్ ద్వారా సప్లై చేసి ఇస్తున్నాం. అలానే ఇది చాలా క్వాలిటీ చెక్ కూడా క్రాస్ అయ్యి వస్తుంది కాబట్టి మోర్టాలిటీ రేట్ కూడా చాలా తక్కువ ఉంటుంది గవర్నమెంట్ ద్వారా సప్లై చేసిన సీడ్ అయితే. సో ఇది వాళ్ళకి ఒక త్రీ ఫోర్ మంత్స్ తర్వాత గ్రో అయ్యి వాళ్ళకి అందుబాటులోకి వస్తుంది. దాని తర్వాత వాళ్ళు పట్టుకొని సేల్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
ఫిషరీస్కి సబ్సిడీస్ ఏమన్నా ఇంకా ఏమన్నా అదనంగా ఇస్తారండి గవర్నమెంట్?
పిఎంఎంఎస్వై స్కీమ్లో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
అంటే ఆల్రెడీ మనకి పిఎంఎస్వై స్కీమ్ ఉంది, ప్రైమ్ మినిస్టర్ మత్స్య సంపద యోజన కింద. అలానే ఇప్పుడు మనకి ఇన్లాండ్ ట్యాంక్స్ అయితే ఎగ్జిస్టింగ్ ట్యాంక్సే మనం వాడుతున్నాం, మన ఫిషరీస్ కంట్రోల్లో ఉన్నవి కానీ అదర్వైజ్ పంచాయతీ కంట్రోల్లో ఉన్నవి. అలానే ఇప్పుడు లేటెస్ట్గా గవర్నమెంట్ మనకు కొన్ని గైడ్ లైన్స్ కూడా ఇచ్చారు. ప్రైవేట్గా ఏవైతే ఆక్వా చేసుకుంటున్నారో ఆక్వా జోన్లో లేకుండా చేసుకునే వాళ్ళకి ఆక్వా జోన్లో రావడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దా గైడ్ లైన్స్ మేరకు ఇప్పుడు మనం గ్రామ సభలు కూడా కండక్ట్ చేసుకొని ఎవరు ఆక్వా జోన్లోకి వస్తారు అనేది మనము వాళ్ళ అప్లికేషన్స్ తీసుకుంటున్నాం. ఆక్వా జోన్లోకి వచ్చిన వాళ్ళందరికీ కూడా సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలానే కొత్తగా ట్యాంక్స్ అంటే నాన్ ఆక్వా జోన్లో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ట్యాంక్స్ ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వ టైంలో పర్మిషన్స్ లేకుండా, అంటే లైక్ శాంక్షన్స్ లేకుండా but they are doing aqua, వాళ్ళకి కూడా పర్మిషన్స్కి గవర్నమెంట్ ఆమోదించింది కాబట్టి అది కూడా మనం ఇవ్వడం జరుగుతుంది.